Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేషరాశి వారి యొక్క జాతకం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీరికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే వీరికి జూలై 25వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకి ఏ విధంగా ఉంటుంది, వీరి దినఫలాల ప్రకారం మీకు అనేది ఈ రోజున ఏం జరగబోతుంది అనేది పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే, ఇది వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకైతే పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేషరాశి వారి వ్యక్తులు ఎవరు ఏ ఆపదలో ఉన్నా చూసి తట్టుకోలేనటువంటి వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా కూడా వారికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగినటువంటి మేషరాశి వారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే కష్టంతో కూడుకున్నటువంటి పనులైతే అధికంగా అయితే ఉంటాయి. అంటే కొంతమందికి సులువైన పనులు అధికంగా ఉంటాయి. కానీ ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి జీవితంలో ఎదగాలి అనేటువంటి తపన ఆలోచన అయితే చాలా అయితే ఉంటుంది. వీరు ఏదైనా సరే ఒక్క పని చేశారు అంటే ఖచ్చితంగా ఉపయోగపడే పనిని మాత్రమే చేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరి వృధా ఖర్చులు అనేవి అస్సలు చెయ్యరు. ఎందుకంటే వీరికి డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలిసి ఉంటుంది. కనుక వీరు ఉపయోగపడే పనులు మాత్రమే చేస్తారు తప్ప ఉపయోగం లేనటువంటి పనులకి అస్సలు వెళ్ళరు. ఇక ఈ యొక్క రాశివారు వీరికి ఏది చేసినా సరే పర్ఫెక్ట్గా చేయటం అలవాటు. ఏ పనైనా సరే చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. వీరు చేసేటువంటి పనులకు వీరి యొక్క పై అధికారులు కూడా వీరిని ప్రశంసిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారిని. అంటే ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్లయితే వీరు ఏదైనా వినూత్నంగా ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే గనక వినూత్న ప్రయత్నాలు అనేవి వీరికి ఏదైనా పని చేస్తే గనక ఆ పని అనేది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలా గోచర ఫలితాలు అనేవి అనుకూలంగా అయితే ఉంటాయి.
అలాగే మేషరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం తను అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు మనకు అనేది అధికంగా కనిపిస్తుంది. అంటే ఇక జీవితంలో గణనీయమైనటువంటి బట్టి వీరి యొక్క పరిస్థితులను బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు అయితే తగినట్టు చురుగ్గా వ్యవహరించే స్వభావం వీరిలో అయితే చాలా అయితే ఉంటుందని మనమైతే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చురుకు స్వభావం వలన నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో విజయాలను ముందుకు సాధిస్తూ ఉంటారు. ఇక నిందలు ఆరోపణలు వీరికి ఎంతగా బాధించినా సరే వాటిని దిగజమించే శక్తి సామర్థ్యాలు వీరికి అధికంగా ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై 25వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో మీకు ఒక ఫోన్ కాల్ అనేది రావడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మీ యొక్క స్నేహితురాల నుండి, మీ యొక్క బంధువుల నుండి, మీ యొక్క చుట్టుపక్కల నుండి కానీ ఒక ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వారు మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే మీరు వింటారు. ఇక ఉదాహరణకు ఇదివరకు మీరు ఏదైనా ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక వారి యొక్క రిక్వైర్మెంట్ అనేది మీకు స్నేహితుల కానీ బంధువుల దగ్గర నుండి కానీ ఇక ఎవరైతే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఈ వార్త అనేది వచ్చే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక నుండి డబ్బు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏదైనా పెట్టుబడికి డబ్బు సమకూరటం లేదని ప్రయత్నాలు చేస్తున్నారా? ఇక ఒక వ్యక్తి అడిగారు, ఆ వ్యక్తి మీకు ఫోన్ కాల్ చేసి ఇలాంటి వార్త చెప్పటం అనేది జరుగుతుంది. డబ్బు మీకు ఇస్తాము అనేది చెప్పటం, ఏదైనా డబ్బులు ఇది వరకు ఎవరికైనా ఇచ్చారు, వారి నుండి తిరిగి రావడం లేదు, మళ్ళీ మీకు ఇచ్చే అవకాశం అయితే ఈ ఫోన్ కాల్ అనేది రావటం, ఇక మీకు రిటర్న్ ఇస్తామని ఆలస్యం అవుతుందని ఏదో ఒక విధంగా ఫోన్ కాల్ రూపంలో మీకు చెప్పడం అనేది, ఈ వార్త రిసీవ్ చేసుకోవడం అనేది ఇక వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి వార్తనైతే ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇది మీ ఆనందాన్ని కలిగించే చేసేటువంటి అంశం అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారికి ఈరోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు కుటుంబ సభ్యుల నుండి ఒక ఆహ్వాన్ని అయితే మీరు పొందుకునే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఇలా ఫోన్ కాల్ వల్ల రావడం మీకు చాలా ఆనందాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది.
ఇక ఈ యొక్క ఈరోజు ఈ యొక్క రాశి వారికి అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో మెరుగైన పురోగతి అయితే కనిపిస్తుంది. అనుకూలమైన సమయం, మీ రంగంలో అభివృద్ధి ఉంటుంది. విందు వినోద కార్యక్రమంలో అయితే ఈ రోజునైతే ఈ యొక్క మేషరాశి వారు పాల్గొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి మనోబలంతో చేసే పనులైతే ఈ సమయంలో ఖచ్చితంగా 100% అయితే నెరవేరబోయే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ మేషరాశి వారికి ఎప్పుడు కూడా తగిన శ్రమకు తగిన ఫలితం రావట్లేదని బాధపడే వారికి అయితే శ్రమకు తగిన ఫలితం అయితే ఈ రోజునైతే మీరు చూస్తావారు. ఒక వ్యవహారంలో మీ చేతికి డబ్బు అయితే అందడం ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరుగుతాయి. ఇక ప్రారంభోయే పనిలో ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. భవిష్యత్తు ప్రణాళికల కొన్ని అమలైతే ఈ రోజున చేస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారి లౌక్యంగా వ్యవహరించి అనుకున్న పనులలో విజయాన్ని అయితే ఈ యొక్క రాశివారు సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి బంధుమిత్రులను సంప్రదించకుండా ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. తొందరపాటు రానివ్వకండి. పనిలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ధ్యాన వ్యయం సూచిత నవగ్రహాల ధ్యాన శ్లోకాలని చదవండి. ఇక ఈ రాశి వారికి అయితే మంచి ఫలితాలు అయితే ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. ఇక మీ ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూలై 25వ తేదీన శుక్రవారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మీకు ఇలాంటి శుభ పరిమాణాలు చోటుకు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు ఎక్కడ కూడా మిస్ కాకుండా పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారికి ఇలాంటి వీడియో మరెన్నో వీడియోలు మా ద్వారా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.